సో నమస్తే, welcome to my channel. ఇక్కడైతే బిఫోర్ మండే వ్లాగ్ అనమాట. ఇది మండే రోజు లీవ్ కదా బక్రీదు. ఈరోజు అయితే నేనైతే పూజ చేసేసి నైవేద్యం కూడా పెట్టేశాను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు కుదరదు అనేసి ఇంకా పూజ చేసేసుకొని ఈ విధంగా నైవేద్యం పెట్టేశాను. ఆ లడ్డు వచ్చేసి మా బ్రదర్ ఇల్లా వచ్చేసి ఏదో టెంపుల్కి వెళ్ళి తీసుకొచ్చారనమాట. ఈ విధంగా అయితే రైస్ కంప్లీట్ అయిపోయింది. అండ్ అలాగే గోంగూర పప్పు చేశాను. ఇక్కడైతే బెల్లం బెల్లాన్నం అయితే చేశాను.
హాయ్, హలో, నమస్తే, welcome to Swapna from Bengaluru lifestyle vlogs. ఈరోజు అయితే మండే అనమాట. పూజ అయితే కంప్లీట్ చేసేసాను. అండ్ కర్రీ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ చేశాను అనమాట. అండ్ అలాగే ఇప్పుడు విజిల్ వస్తుంది కదా, అది బెల్లం అన్నం చేస్తున్నాను దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి. ట్యూస్డే రోజు నా బర్త్డే అనమాట. కాకపోతే ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళే బిజీలో స్వీట్ చేయడం ఇంట్లో కుదరదు అనేసి ఈరోజు మండే రోజే పూజ చేసేసి ఏమంటారు బెల్లన్నం కూడా చేసేసాను అనమాట. అన్నం రైస్ కూడా చేశాను, గోంగూర పప్పు అండ్ రైస్. ఇప్పుడైతే మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. సో దానికంటే ముందు మా నేను ఇవన్నీ రెడీ చేసేలోపు మా లాస్య అండ్ అలాగే ప్రవీణ్ గారు లాస్య కుట్లు విప్పతీయడానికి వెళ్ళారనమాట. సో ఇప్పుడైతే నేను మా వాళ్ళు వచ్చిన తర్వాత మేము సిస్టర్ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అవుతాం. సో చూస్తూ ఉండండి బ్లాగ్.
ఇక్కడైతే ఇంకా నేను బెల్లన్నము ప్రిపేర్ అయిపోయిన తర్వాత దేవుడికి నైవేద్యం పెట్టేసి ఇంకా నేనైతే స్టార్ట్ చేస్తున్నాను తినడము. నేను తినేసి అండ్ అలాగే మా సిస్టర్ వాళ్ళ ఇంటికి కూడా తీసుకెళ్తున్నాను. దేవుడికి పెట్టింది ఎప్పుడే కానీ మనము ప్రసాదంలాగా తీ తీసుకువెళ్తే ఇంకా మంచిది కదా. అందుకోసం ఇప్పుడైతే నేను ఇంకా తినేసి ఇప్పుడైతే మేము ఆటోలో అయితే నేను స్టార్ట్ అయిపోతాం. నేను లాస్య అయితే వెళ్తున్నాం అన్నమాట. చాలా డేస్ అయిపోయింది, అందుకే నేనైతే వెళ్తున్నాను. హోప్ మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ బ్లాగ్లో అయితే నా బర్త్డే అయితే షేర్ చేస్తాను. ఏం లేదు, చాలా సింపుల్గా ఇంట్లో వరకు చేసుకున్నాం అన్నమాట. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను. ఇంకా మంచి మంచి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే,
కుట్లు తీసినారు ఫ్రెండ్స్ లాస్యకి. నేను చూడని
వీడియోస్ తీయాలని ఇంట్రెస్ట్ అనిపించట్లేదు, అందుకే నేను ఎక్కువ వీడియోస్ చేసి పెట్టట్లేదు. ఇక్కడ చూసారా, మా చెల్లెలు అంటుంది బట్టలు తీసేది కూడా వీడియో తీస్తావేంటే అని అంటుందన్నమాట. ఇక్కడైతే వర్షం వచ్చేలాగా ఉంటే తీసిందనమాట. బట్ జరసేపటికి ఎండ వచ్చింది. ఇక్కడ వచ్చినప్పుడల్లా నేను, నాకు టెర్రస్ అంటే చాలా ఇష్టము, వచ్చినప్పుడల్లా ఈ రెండు బిల్డింగ్లు అయితే తీస్తాను. ఇక్కడ ఇంకా వీళ్ళు ఎంజాయ్గా పాటలు పెట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. ఫుల్ ఖుషి అనమాట వాళ్ళ అక్క వస్తే తన్వి. చాలా అంటే చాలా హ్యాపీ తనకి. ఇంక ఇద్దరు ఒక టెన్ మినిట్స్ అట్లా డ్యాన్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఫోన్ చూసుకుంటూ ఇక్కడైతే అన్నం తింటూ ఉన్నారు.
చూస్తే తెలిసిపోయిందండి.
ఇక్కడ చూసారు కదా, ఈ బిల్డింగ్ నాకు చాలా బాగా నచ్చింది.
ఇక్కడైతే మా మరిది గారు కూడా వచ్చేసారు ఈవినింగ్. చెప్పాను కదా ఎక్కువ వ్లాగ్ అయితే నేను షూట్ చేయలేదు. హోప్ మీ అందరికీ కూడా ఈ చిన్ని మినీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please subscribe to my channel. Take care, bye.